అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందామండి. కన్యా రాశి వారికి ఈ యొక్క జూన్ నెల 7, 8, 9 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. మరి ఆలస్యం చేయకుండా కన్యా రాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు ఒక సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని మీకు పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. 9381918252 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ యొక్క కన్యా రాశి వారి గురించి తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో జూన్ నెలలో 7, 8, 9 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మీరు చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ యొక్క రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే ఈ రాశివారి యొక్క మనస్తత్వాన్ని కనుక క్షుణ్ణంగా మనం తెలుసుకుంటే కనుక ఈ రాశి వాళ్ళు చాలా మంచి స్వభావాలు. అంతేకాకుండా ఏదైనా కానీ అంటే చాలా గోప్యంగా ఉంచిన వ్యవహారాలు ఏదైనా కానీ చాలా గోప్యంగా ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ అది మాత్రం వీరికి వర్కౌట్ అనేది అవ్వదనమాట. అంటే ఏదో ఒక విషయాన్ని ఎవరో ఒకరి ద్వారా వెల్లడి చేయడం వీరికి అలవాటుగా మారిపోతుంది. ఆ విధంగా వీరు చాలాసార్లు ఎన్నో సమస్యలను కూడా కొని తెచ్చుకున్న వారయ్యారు. అయితే మీ జీవితంలో ఈ 3 రోజుల్లో చాలా మలుపులు తిరగబోతున్నాయి. మరి అవేమిటో తెలుసుకుందాం. రాశి చక్రంలో 6వ స్థానంలో కన్యా రాశి ఉంటుంది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ కన్యా రాశి వారికి చెందుతారు. రాశి చక్రాల్లో 12లో కూడా కన్యా రాశికి ఎంతో చక్కని ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు. అందువలన ఇందులో జన్మించిన వారు చాలా తెలివిగాను అందంగానూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు కూడా గరిష్టమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. ఇక వీరిలో ఉండేటటువంటి అద్భుత లక్షణం, ఏ పనైనా కానీ వ్యవహారాన్నైనా కానీ చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా గొప్ప నిపుణులనే చెప్పుకోవాలి. ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. ఎప్పటికప్పుడు స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవ్వరినీ కూడా అంటే కించపరచడం కానీ వ్యతిరేకించడం కానీ ఇలాంటివి చేయరు. పరిస్థితులకు తగిన విధంగా తమను తాము మార్చుకునేటటువంటి సత్తా ఈ రాశివారికి ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. తమ మనసు చెప్పినటువంటి మాటను వింటారు, గౌరవిస్తారు. అయితే వీరికి మొహమాటం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. దీని కారణంగా కొన్నిసార్లు వీరు ఇబ్బందులకు గురైనటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
కష్టపడి పనిచేసేటటువంటి స్వభావం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా ఇతర వ్యక్తులను సులభంగా కూడా వీరు ప్రభావితం చేస్తూ ఉంటారు. జ్ఞాపక శక్తి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి సంకల్ప సిద్ధి కూడా చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. ఎన్ని ఆటంకాలు కలిగినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే ఓటమిని అస్సలు అంటే అంగీకరించరనమాట. ఆ పని నా వల్ల ఎందుకు కాదా, తప్పకుండా చేయాలి అనేటటువంటి పోరాటంలో వీరు ఎప్పుడూ కూడా ముందుంటారు. ఇక ఇప్పుడు వీరికి ఈ 3 రోజుల్లో కూడా ఎలా ఉండబోతుంది, ఏం చేయాలి, అలాగే చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు, ఈ విషయాలన్నీ కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. వీరిలో ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నప్పటికీ ఇతరులకు సహాయం చేసేటటువంటి గుణం వీరికి అధికంగా ఉంటుంది. కాబట్టి వీరికి శత్రువర్గం కూడా చాలా ఎక్కువేనని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి దగ్గర అన్నీ నేర్చుకున్న వారే వీరిపై తిరుగుబాటుతనం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం వీరు జాగ్రత్తగా ఉండాలి. చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ రాశిలో పుట్టినవారు చాలా గొప్ప అంటే ప్రముఖమైనటువంటి వ్యాపారవేత్తలు, రాజకీయ రంగంలోనూ అలాగే అన్ని విధాలుగా కూడా మంచి మంచి రంగాల్లో వీరికి అవకాశాలు ఎప్పుడూ కూడా తలుపు తడుతూ ఉంటాయి. అధికమైనటువంటి ప్రాధాన్యతలను వీరు పనులపై చూపిస్తూ ఉంటారు. అంటే అనవసరంగా చర్చలు జరపడం కానీ, అనవసరంగా సమయాన్ని వృధా చేయడం కానీ వీరికి అసలు ఇష్టం ఉండదు. ఇక వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కొంతమంది చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఎదుటివారికి ఏర్పడుతుందన్నమాట. అంటే ఆ జలసి కారణంగా ఎన్నో రకాల కుట్రలు పన్ని వీరి జీవితంలో ఆర్థిక పరంగా వీరిని దిగజార్చడానికి, లేదంటే పరువు ప్రతిష్టలకు వీరికి భంగం కలిగించాలని చెప్పి ఎన్నో విధాలుగా చాలామంది కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి ఉన్నటువంటి దైవబలం కారణంగా, అంటే మిగతా అందరికీ కూడా దైవబలం అనేది ఉంటుంది, కానీ ఈ రాశి వారికి ఏంటంటే కొంచెం ఎక్కువగా దైవబలం అనేది ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి కుట్రలు కుతంత్రాలు చేతవు కాదు. ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడతారు. మొహమాటం చాలా ఎక్కువ. ధర్మపరంగా న్యాయపరంగా వీరి జీవితం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని కించపరిచే విధంగా కానీ, లేదంటే అనవసరంగా ఎవరినైనా దూషించడం కానీ, ఎవరినైనా కానీ వారి పనిని అడ్డు తగిలే విధంగా చేయడం కానీ వీరికి అసలు ఇష్టం ఉండదు. కాబట్టి వీరు ఏం చేసినా చేయకపోయినా న్యాయపరంగా వీరు జీవిస్తున్నారు. కాబట్టి ఈ రాశి వారిపై దైవబలం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల కారణంగా కొన్ని నష్టాలను కూడా ఎదుర్కొన్నటువంటి దాఖలాలు లేకపోలేదు.
కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల కూడా చాలా మోసపోయినటువంటి సూచనలే మీ జాతకంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అలాగే మిమ్మల్ని ఎంతగానో బాధించేలా గురిచేస్తాయి. ఇక మీదట మీకు అన్నీ మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అంటే ఈ 2025 సంవత్సరంన ఈ నెలలో మీకు 7, 8, 9 తేదీల్లో మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక శక్తి, అంటే ప్రతికూలమైనటువంటి ఒక శక్తి అనేది ఉందండి. ఆ శక్తి అనేది బయటకు వెళ్ళబోతుందనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం కూడా మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది చెప్పుకోవచ్చు. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళబోతుందనే చెప్పుకోవాలి. కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిన తర్వాత మీ మనసు అలాగే మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఆనందంగా మీరైతే జరగడం చూస్తారు. అయితే మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు తప్పక పొందబోతున్నారు. ముఖ్యంగా మీపై నరదృష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ప్రభావవంతంగా మీపై మీ యొక్క అంటే మీ జీవితాలపై ప్రభావం చూపిస్తూ వస్తుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత ఉంటుంది కదా, అంతటి ప్రభావం అనేది మానవుడి యొక్క కంటి చూపుకుంటుంది. కాబట్టి ఈ రాశి వారిపై చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను కూడా మీరు ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించవలసి ఉంది. నరదృష్టి కారణంగా కొన్ని మీరు ఇబ్బందులను కనుక ఎదుర్కొంటూ ఉంటున్నట్టయితే తప్పకుండా మీరు ఆదివారం నాడు ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకోవడం, ఎర్రనీళ్ళతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కొన్ని సందర్భాల్లో వీటి వలన మీరు బాధలు, సమస్యలు, మానసిక అశాంతి కూడా పొందినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నరదృష్టి అనేది తొలగించుకునేదానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. అలాగే ఎంతో కాలంగా తీరనటువంటి సమస్యలకు పరిష్కార మార్గాలు దొరక్క మీరు ఎన్నో రకాలుగా బాధల్ని ఎదుర్కొన్నటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక మీదట మీరు మాత్రం కొంచెం మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. కాబట్టి మీ జీవితంలో ఈ నెలలో ఈ 3 రోజుల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది తప్పకుండా బయటకైతే వెళ్ళపోబోతుంది. కాబట్టి అది వెళ్ళిన తర్వాత మీ మనసు, అలాగే మీ పనులు, అలాగే మీ జాతకం పూర్తిగా మారిపోతుందనే చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మన ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండడం వలన మనం అనుకున్నటువంటి పనులు, అలాగే కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురుపడటం సర్వసాధారణం. కాబట్టి అటువంటి ప్రతికూల శక్తులు ఏవైతే ఉంటాయో వాటిని తప్పకుండా బయటకు పంపించేందుకు మనవంతు మనం ప్రయత్నం అయితే చేసే తీరాలి.
అంటే ఆరోగ్యపరంగా ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి అనేకమైనటువంటి సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ రాశివారి జీవితంలో కూడా చాలా రోజుల నుండి ఎక్కువగా జరుగుతూ వస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి విషయాల్లో తగినటువంటి జాగ్రత్త అయితే తప్పకుండా పాటించాలి. మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజులు ఈ 3 రోజులు. కాబట్టి గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమందిని ఆదరించారు. అయితే మీరు సహాయం కోరి మాత్రం ఎవరిని కూడా అంటే ఎవరి దగ్గర కూడా సహాయాన్ని అర్థించలేదు. కానీ ఎవరైనా కానీ సహాయం చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని చూసి అనుకోలేదు. కాబట్టి ఈ విషయాలను కొంచెం జాగ్రత్తగా గుర్తు చేసుకుంటూ ఉండండి. మీరు భగవంతుడి యొక్క అనుగ్రహానికి చాలా దగ్గరగా ఉన్నారు. ఎందుకంటే పరమేశ్వరుడు మీకు అనుకూలమైనటువంటి దైవంగా కనిపిస్తున్నాడు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు, గణపతి యొక్క ఆరాధన కూడా మీకు చాలా మేలు జరుగుతుంది. బుధవారం నాడు మీరు తప్పకుండా గణపతికి గరికతో పూజ చేసుకుంటే మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువు కూడా పసుపు రంగులో ఉన్నటువంటి గన్నేరు పూలతో కానీ లేదంటే పసుపు రంగు చామంతి పూలతో కానీ స్వామివారికి పూజ చేసుకున్నట్లయితే మీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్య కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణ మీకు ఎంతో మేలు జరుగుతుంది. నా అన్నవారు కూడా మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితుల నుండి మీరు బయటపడతారు. ఇక ఒక సందర్భంలో అయితే మీరైతే జీవితాన్ని ముగించేసేయాలి అని కూడా చాలా రకాలైనటువంటి నిరాశలోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ రాశివారి జీవితంలో రాబోయేటటువంటి 3 రోజుల్లో అద్భుతం అయితే జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో దాగున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో గూడు కట్టుకుని ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి ముఖ్యంగా మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి ఏదైనా వస్తువులు ఉంటే తప్పకుండా ఈ మాసంలో వాటిని తీసి వెంటనే బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైనటువంటి విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కానీ లేదంటే బకెట్లు కానీ విరిగిపోయినటువంటి గాజు వస్తువులు కానీ మీ ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అలాగే దైవానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలండి. పూజ గది ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉండాలి. చక్కగా పుష్పాలతో, అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈరోజు పూజ చేసిన తర్వాత తర్వాత రోజు ఉన్నటువంటి ఆ పటాలకు ఉన్నటువంటి పూలు కానీ లేదంటే దీపారాధన చేసుకున్నటువంటి కొండెక్కి ఉన్నటువంటి ఒత్తులను కానీ తీసి పడేయకుండా ఉంటారు. కాబట్టి అటువంటి వస్తువులను అలా ఉంచకూడదండి. చక్కగా నిర్మాల్యాన్ని అంతా కూడా తొలగించాలి. ఎప్పటికప్పుడు చక్కగా పూజ గదిని కలకలలాడేలాగా చూసుకోవాలి. అలాగే స్త్రీలు ముఖ్యంగా నిండుగా ఉండాలి. చేతి నిండా గాజులు ధరించి చక్కగా చూసేందుకు లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా కనిపించాలి. ఈ విధంగా మీరు ఉండడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళడం ద్వారా మీ మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా మీరు అనుకునేటటువంటి ప్రతి పనుల్లో కూడా మీకైతే తప్పకుండా విజయం అనేది కనిపిస్తుంది. మనోబలంతో మీరు చేపట్టేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఈ 3 రోజులు మీకు దిగ్విజయంగా మీరైతే పూర్తి చేస్తారు. అలాగే హుషారుగా ఉంటారు. మీరు మీ యొక్క ఆత్మీయుల్లో ఒకరు మీ వద్ద ఉండడానికి వస్తారు. వారితో చాలా సంతోషంగా మీరైతే చాలా రోజుల తర్వాత వారిని కలుసుకోవడం ద్వారా చాలా విషయాలను మాట్లాడుకుంటారు. అంతేకాకుండా కొత్త విషయాలను కూడా వారి ద్వారా తెలుసుకుంటారు. కొత్త ఆదాయ మార్గాలు మీకోసం పుట్టుకొచ్చేలాగా చాలా చక్కగా ఆదాయపరమైనటువంటి మార్గాలన్నీ కూడా మీకు సునాయాసనంగా దొరుకుతాయి. అలాగే మీకు ప్రేమకు సంబంధించి కూడా ఈ 3 రోజుల్లో కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా కానీ అంటే కొత్త కానుకలు రావడం జరుగుతుంది. చాలా బిజీగా ఈ 3 రోజులు కూడా మీరు గడపబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మీకు సోమవారం కూడా చాలా అనుకూలమైనటువంటి రోజు కాబట్టి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడు యొక్క దర్శనం తప్పకుండా చేసుకోండి. అలాగే మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి కూడా పరమేశ్వరుడు ఉపశమనం పొందే విధంగా మంచి అవకాశాలను మీకు కల్పిస్తాడు. అలాగే ఎవరితో కలిసి ఉంటున్నారో వారితో కాస్త వాదనలకు దిగకుండా జాగ్రత్తగా వహించేటటువంటి బాధ్యత మీపై ఉంది. అంటే ఏ విషయాన్ని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడడం ద్వారా మీపై ఉన్నటువంటి అంటే గౌరవాభిప్రాయాలు కూడా రెట్టింపు అవుతాయి. కాబట్టి అనవసరంగా ఏదో ఒక విధంగా వారితో మాట్లాడటం వాదనను మరింత ఎక్కువగా పెంచేలాగా కనిపిస్తుంది. కాబట్టి మీతో కలిసి ఉండేవారితో అంటే ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ పనిచేసే చోట కావచ్చు, మీ చుట్టూ ఎవరైతే ఉంటారో వారితోనూ మీతో కలిసి ఉండేటటువంటి వారితోనూ మాట్లాడేటటువంటి తీరును కొంచెం మార్చుకోవడం వలన మీపై గౌరవ మర్యాదలు రెట్టింపుగా ఉంటాయి. అలాగే ఏ విషయమైనా కానీ సామరస్యంగా మీరు పరిష్కరించుకోవడం మంచిది. ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోకి కొంతమంది పడేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించనండి. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. కొంత ప్రతికూలమైనటువంటి సంఘటనలు ఎదురైనప్పటికీ కూడా తిరిగి మరలా వాటిని మీరు జాగ్రత్తగా అంటే మీ నుండి దూరం చేసుకునేటటువంటి చాకచక్యమైనటువంటి ఆలోచన విధానంతో సమస్యలను మీరు చక్కగా అధిరోహించగలుగుతారని చెప్పుకోవాలి. ఇక అలాగే మీపై ఉన్నటువంటి కొన్ని ఏదైనా కానీ నరదృష్టి కానీ లేదంటే మీపై ఉన్నటువంటి ప్రతికూల సంఘటనలన్నీ కూడా తొలగిపోవడానికి ఒక ఖాళీ మట్టి కుండను తీసుకొని మూతతో సహా తీసుకొని ప్రవహించేటటువంటి నీటిలో దానిని ప్రవహించేలా చేయండి. దీంతో మీపై ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, నరదృష్టి నరఘోష కానీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. అలాగే మీ యొక్క కుటుంబ జీవితం యొక్క అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో కంటే కూడా ఇతరులతో ఎవరితో అయినా కానీ మీరు ఎక్కువగా మాట్లాడుతూ వారితో అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుండి మీకు ప్రతికూలమైనటువంటి ప్రతిస్పందనకు కూడా కొన్ని విషయాల్లో దారితీసేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా తగినటువంటి జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఈ విధంగా అయితే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ జూన్ నెల 7, 8, 9 తేదీల్లో కనిపిస్తున్నాయి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.